ఈ లిస్ట్ మాత్రం రాలేదు పక్కా హౌజెస్ది. నాన్ పక్కా హౌజెస్ అంటే టైల్డ్ రూఫ్ కానీ, పెంకులు కానీ, రేకుల ఇల్లు కానీ, గుడిసెలు కానీ ఇలాంటి వాటి లిస్టు వాళ్ళకు సంబంధించి ఉన్న వాళ్ళ ప్లేస్ ఉన్నది ఒక లిస్టు, ప్లేస్ లేని వాళ్ళది ఒక లిస్టుగా రెండు లిస్టులు వచ్చినాయండి. మొత్తం 600 ఇండ్లు వచ్చినాయి రెండు లిస్టులు కలిపి. 600 ఇండ్లు అనేది ఫైనల్ కూడా కాదు, నిరంతర ప్రక్రియ. దీనిలోంచి కూడా మళ్ళీ అర్హుల్ని చేస్తా దరఖాస్తు చేసుకున్న వారి పేర్లు మాత్రమే మనకు వచ్చినాయి. ఈ లిస్టులో పేర్లు లేని వారు కానీ, ఇంకా పెంకుటిల్లు కానీ రేకులలో ఉన్న వాళ్ళు కానీ మీరు అప్లై చేసుకున్నా కానీ ఇందులో పేరు రానప్పుడు మళ్ళీ అప్లై చేసుకోవచ్చు. దరఖాస్తులు తీసుకుంటున్నారు. ఈ రోజుకి మీకు వీలు కాకపోయినా కానీ మండల కేంద్రాల్లో ప్రతిరోజు తీసుకుంటారు. ఇది నిరంతర ప్రక్రియ అమ్మ.
అప్లికేషన్ ఇచ్చావు ఇంతకుముందు, అది ఉంటే తీసుకోమని. అమ్మ ఇంకో లిస్ట్ చదివిన తర్వాత మాట్లాడు. ఇక్కడ ఫస్టే చదివి వినిపించారు కదా, భూమి అంటే
అరువులు అనారువులు మళ్ళీ తీసి పారేరు.
రాకండి, కూర్చోండి మీరు.
దయచేసి అందరు కూర్చోండి, నేను చెప్తాను. ఇది దరఖాస్తు చేసుకున్న వాళ్ళ పేర్లు మాత్రమే వచ్చినాయి. ఇది సెలక్షన్ లిస్ట్ కాదు, సెలక్షన్ లిస్ట్ కాదండి ఇది. దరఖాస్తు చేసుకున్న దాంట్లో కూడా పెంకుటిల్లు, గోనె పెంకుటిల్లు ఉండి ప్లేస్ ఉండి ప్లేస్ లేని వాళ్ళు మాకు పంపించిండ్రు. ఇందులో పేర్లు లేని వాళ్ళు మళ్ళీ దరఖాస్తు అప్లై చేస్తారు, మళ్ళీ దరఖాస్తు చేస్తారు. ఇది అప్లికేషన్ గ్రామసభ పెట్టిందండి ఇక్కడ. గ్రామసభ పెట్టిందంటే అది ఫైనల్ లిస్ట్ కాదు, ఈ లిస్ట్ సెలక్షన్ లిస్ట్ కాదు.
దయచేసి మీరు అందరూ కూర్చోండి.
మీరు ఇలా డిస్కషన్ జరిగితే ఎవరికైనా అర్థమవుతుందా? మీరు 4 స్కీమ్స్ కి సంబంధించి అన్ని స్కీమ్లది ఏ స్కీమ్ కి ఆ స్కీము, స్కీమ్ వైజ్ అన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఇంకా దాంట్లో ఏమైనా ఉంటే కూడా అభ్యంతరాలు ఉంటే కూడా చెప్పడానికే ఈ గ్రామ సభ పెట్టడం జరిగింది. మీరు అందరూ ఇట్లా అరుచుకుంటూ ఉంటే ఏం అబ్జెక్షన్స్ ఉన్నాయో తెలియదు, కొత్తగా పెట్టుకోవాల్సిన ఎవరియో కూడా తెలియదు, ఎటు కాకుండా అయిపోతుంది, ఎవరికి కూడా రాకుండా పోతుంది మళ్ళీ ఏ స్కీమ్. అందుకనే కొంచెం సైలెంట్గా ఉండండి. అన్ని స్కీమ్స్ కి సంబంధించి ఎక్స్ప్లెయిన్ చేస్తే జాగ్రత్తగా విన్న తర్వాత మీకు ఏమైనా అభ్యంతరాలు ఉంటే చెప్పండి. సో రేషన్ కార్డ్స్ కి సంబంధించి రేషన్ కార్డ్స్ అందరికీ తెలుసు, మనకి టీచర్స్ సర్వే చేసిండ్రు. ఆ సర్వే చేసిన ప్రకారం వాళ్ళు ఏదైతే రేషన్ కార్డులు ఎవరెవరికి లేదు అని రాసిండ్రో వాళ్ళది ఒక లిస్ట్ వచ్చింది. అది మొత్తం సర్వే ఎంక్వైరీ చేసినట్టు కాదు, ఓన్లీ రేషన్ కార్డులు లేవు అని వాళ్ళు రాసుకున్న వాళ్ళది మాత్రమే ఈ లిస్టు. అంటే దాంట్లో అర్హులు ఉన్నారు, అనర్హులు కూడా ఉంటారు. దాంట్లో ఆ లిస్టులోకి ఎంచాలి అర్హులకు మాత్రమే రేషన్ కార్డ్స్ అనేది వస్తుంది. సో ఇది ఒక లిస్ట్ రేషన్ కార్డ్స్ది. ఇంకో లిస్ట్ ఏంటంటే ఆల్రెడీ మనకు 4-5 సంవత్సరాల నుంచి కొత్త రేషన్ కార్డ్స్ లేకపోవడం వల్ల మీరందరూ కూడా తహసీల్దార్ గారికి మీ సేవలో అప్లై చేసుకొని ఉన్నారు. ఏది కొత్తగా పెళ్ళైన వాళ్ళు కానీ, లేకపోతే పిల్లలు పుట్టిన తర్వాత యాడింగ్ కోసం కానీ అవి కూడా పేర్లు అనేది మీ సేవలు అప్లై చేసుకొని ఉన్నారు. కాబట్టి ఆ పేర్లు కూడా మొత్తం కూడా లాగిన్లు అంటే ఎంఆర్ఓ గారు మేడం లాగిన్లనే ఉన్నాయి. దాంట్లో నుండి కూడా వస్తాయి మీకు. అంటే దాంట్లో మీరు అప్లై చేసుకున్న మీ సేవలు అప్లై చేసుకున్నవి కూడా ఎంక్వైరీ అంటే మీ సేవలు అప్లై చేసుకున్నవి కూడా అన్ని అర్హులు ఉన్న వాళ్ళు, అర్హత ఉన్న వాళ్ళందరికీ కూడా వస్తుంది. అది రెండో లిస్ట్ రేషన్ కార్డ్ది. ఈ రెండు లిస్ట్ కాకుండా ప్రజాపాలన జరిగింది కదా, ప్రజాపాలన జరిగినప్పుడు అందరూ చాలా మంది రేషన్ కార్డ్స్ లేని వాళ్ళు ఒక తెల్ల పేపర్ మీద మాకు రేషన్ కార్డ్స్ లేవని రాసిచ్చిండ్రు. అవన్నీ కూడా లిస్ట్ అవుట్ చేసినాము, అవన్నీ కూడా జాబితా ఉన్నది. దాంట్లో మీరు అప్లై చేసుకున్న వాళ్ళందరికీ కూడా ఎంక్వైరీ చేసి అర్హత ఉన్న వాళ్ళందరికీ కూడా ఇస్తారు. సో ఈ 3 లిస్టులకి సంబంధించిన రేషన్ కార్డులు 3 లిస్టులలో ఏ పేర్లు అయితే వచ్చినాయో వీళ్ళెవ్వరు కూడా మళ్ళీ అప్లై చేసుకోవాల్సిన అవసరం లేదు. ఈ 3 లిస్టులలో పేర్లు రాకపోతే, అంటే మేము ఈ 3 సార్లు అప్లై చేసుకోలేదు, మాకు కొత్త రేషన్ కార్డు కావాలనుకున్న వాళ్ళు మాత్రమే ఇప్పుడు ఒక ప్రొఫార్మా పెడతాము, ఫార్మాట్ పెడతాము గ్రామ పంచాయతీలో, ఆ ఫార్మాట్లో అప్లై చేసుకోండి. ఈ 3 లిస్టులలో ఏ లిస్టులో మీ పేరు వచ్చినా మళ్ళీ అప్లై చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇది రేషన్ కార్డ్స్కి సంబంధించి. సో నెక్స్ట్ వచ్చి రైతు భరోసా. రైతు భరోసాకు సంబంధించి అగ్రికల్చర్ ఆఫీసర్ గారు రైతు భరోసా నన్ను చెప్పనియండి, నేను చెప్తున్నా కదా 4 స్కీమ్ల గురించి, మీరెందుకు మాట్లాడతాను మధ్యలో?
రైతు భరోసా గురించి అగ్రికల్చర్ ఆఫీసర్ గారు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అదేంటంటే మీరు రైతు ఎవరికైతే భూములు ఉన్నాయో వాళ్ళందరికీ కూడా అనర్హత అంటే ఓన్లీ ప్లాట్లు చేసిన వాళ్ళు, లేకపోతే పెద్ద పెద్ద అంటే సాగు చేసే భూమిల ప్లాట్లు చేసిన వాళ్ళు, బిల్డింగ్లు కట్టుకున్న వాళ్ళు, లేకపోతే పౌల్ట్రీ ఫామ్లో ఇట్లాంటివి సాగు చేయని వాళ్ళకు మాత్రమే తీసేసిండ్రు. మిగతా అంతా కూడా రైతు భరోసాకు అర్హులే. ఎక్స్ప్లెయిన్ చేస్తారు ఒకసారి. రైతు భరోసా గురించి అగ్రికల్చర్ ఆఫీసర్ గారు ఏదైతే అర్హత ఏది అనర్హత అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తారు. రెండు లిస్టులల్లో ఉండే అవకాశం ఉంటది, ఎందుకంటే మీరు దాంట్లో అప్లై చేసుకున్నారు, దీంట్లో అప్లై చేసుకున్నారు. సో ఈ మూడు లిస్టులలో కూడా అంటే యాడింగ్లో కానీ, లేకపోతే సెస్ సర్వేలో కానీ, ప్రజాపాలన కానీ, ఈ మూడు లిస్టులలో ఇంకా ఎవరైనా రాకుండా ఉంటే మీరు గ్రామ పంచాయతీలో ఒక ఫార్మాట్ అనేది పెట్టడం జరుగుతుంది. సో ఆ ఫార్మాట్ లో మళ్ళీ అప్లై చేసుకోండి. ఇంకా ఏమన్నా ఉంటే అవి కూడా వీటితో పాటు వీటికి సమానంగా సర్వే చేసి ఎంక్వైరీ చేసి ఇస్తారు. మీరు ఎందుకు రాలేదంటే మీరు అట్లా మీ పేరు వందల పేర్లలో మీ పేరు ఏంటనేది తెలియదు. మీరు ప్రజాపాలనకు సంబంధించిన స్లిప్ ఉంటది కదా, అది తీసుకొని రండి, మళ్ళీ అప్లై చేసుకోండి. మీ పేరు ఏంటిది దాంట్లో లేదా? బెల్లం ప్రభాకర్. చెక్ చేయండి ఒకసారి, చెక్ చేయండి. అది మీ అందరికీ కూడా తెలుసు. సో ఇప్పుడు ఈ మూడు లిస్టులు కూడా మీకు గ్రామ పంచాయతీ గోడ మీద అతికేస్తాము. అతికేసిన ఇప్పుడు మీరు పేర్లు సరిగ్గా అందరు సైలెంట్గా ఉండండి. అది నేనే చెప్తాను కదా, చెప్పి అర్హత ఉన్న వాళ్ళకి మాత్రమే రేషన్ కార్డ్స్ అనేది ఇస్తారు. ఈ పేర్లు అనేది మొత్తం కూడా ఈ పేర్లు ఏవైతే బాబు నువ్వు మాట్లాడాలనే మాట్లాడతానని అర్థమైంది, కానీ అర్హ పేర్లు అందరూ చెప్తున్నారు. రేషన్ కార్డ్స్కి రేషన్ కార్డ్స్ అమ్మా, ఈ మూడు స్కీములల్లా రాని మూడు దాంట్లో ఇప్పుడు పేర్లు చదివిన దాంట్లో మొత్తం కూడా గ్రామ పంచాయతీలో అతికేస్తాము. ఆ గ్రామ పంచాయతీలో అతికేసింది మీరు నిమ్మలంగా చూసుకోండి. 2 రోజులైనా 3 రోజులైనా ఇక్కడనే ఉంటది. ఇవాళ లేని వాళ్ళు కూడా వచ్చి చూసుకోండి. ఈ మూడిట్ల పేర్లు లేనికపోతే మాత్రమే అప్లై చేసుకోండి. ఈ మూడిట్ల పేర్లు ఉంటే అప్లై చేసుకోవాల్సిన అవసరం లేదు.